తెలుగులో చెప్పిన పెళ్ళింది ఇద్దరు ఏం చేసినారు వాళ్ళ ఇంటికి వెళ్ళావు సార్ ఎవరు అమ్మకి కామేశ్వళ్ళ కామేశ్ అమ్మూళ్ళ ఇంటికి ఎందుకు పోయినారు మా ఇంటికి వెళ్ళలేదు సార్ వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికి నువ్వు నీకు పిల్లలు లేరా మరి వాళ్ళ కోసం బతకవా తల్లివి కదా మరి ఏంది నువ్వు చేసింది వాళ్ళ ఇంటికి ఏమైంది ఇంటికి వెళ్ళాక ఇదేంటి మా ఆయన పేరెత్తాను సార్ నేను మా ఇంటికి వెళ్ళిపోతాను మీకు ఇది కరెక్ట్ కాదు మిమ్మల్ని కని వచ్చి ఇంటికి పోయినంత వరకు బాగా ఉంటారు ఇంటికి పోయినాక ఆయన గుర్తొచ్చినా వాళ్ళ ఇంటికి నుంచి వాళ్ళ ఇంటికి పోవడానికి ఎన్ని గంటలు పట్టింది మరి వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నారు ఏమైంది మా ఏమవలేదు సార్ కాదు సార్ ఇంకెక్కడికి తీసుకెళ్ళావని చెప్పేసి నేను అబ్బాయిని అడిగాను సార్ అడిగితే వాళ్ళ అమ్మతో మాట్లాడితే నాకు అయిందమ్మా ఇద్దరు ఉన్నారు నీ కొడుకు చేసిన పని ఇది మరి నేను ఇంటికి వెళ్ళాలి ఏంటిది అని చెప్పి నేను అడిగాను సార్ గతం మర్చిపోయినా అని చెప్పాల్సింది తాడి కట్టినప్పుడే మీరు ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారు ఇదే కరెక్ట్ నిజం చెప్పండి మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పండి ఏం కావాలమ్మా అంటే ఇప్పుడు కామేశ్ ఉన్నాడా మీ జీవితంలో వదిలేసాను వదిలేస్తారు నాకు బాగా అనిపించింది సార్

Hmm. <laughs>